అండి ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నామండి. మా తమ్ముడు మ్యారేజ్ అని చెప్పి మేమైతే ఊరికి వచ్చాం కదండి. అయితే నేను కొబ్బరి బొండాలకి మెటీరియల్ అన్ని తీసుకొచ్చాను చెప్పాను కదండి. అయితే వీడియోలో అయితే చెప్పానండి. అయితే డెకరేషన్ అయితే చేసామండి. ఈ డెకరేషన్లో మా చెల్లికి ఇంకా మా పెద్దోడికి అయితే పోటీ పోటీగా అయితే చేశారు. అయితే వీడియో అనేది కొంచెం లెంతీగా అయితే వచ్చిందంటే అంటే సరదాగా మేము ఆడుతూ పాడుతూ అనేది వీడియో అనేది చేసామండి. ట్వంటీ మినిట్స్ దాకా అయితే వచ్చిందండి. సరదాగా అయితే వీడియోని అయితే చూ చూడండి సరదాగా. నాకైతే కొబ్బరి బొండాలు రెడీ చేసి ఇప్పుడే ఎండలో అయితే పెట్టానండి. వీడియోని అయితే పూర్తిగా చూసి ఒక లైక్ అనేది ఇవ్వండి. ట్వంటీ మినిట్స్ వచ్చింది కదా అని స్కిప్ చేయకుండా సరదాగా మేము ఆడుతూ పాడుతూ మాట్లాడుకుంటూ అయితే సరదాగా అయితే చేస్తామండి. ఒకసారి అయితే చూడండి వీడియోని. అంటే ఒక బ్లాగ్ లాగా షూట్ అయితే చేశానండి నేను సరదాగా. ఒక ట్వంటీ మినిట్స్ అయితే వచ్చింది కదా. ఓకేనండి, చూసి ఒక లైక్ అనేది ఇస్తారని అయితే కోరుకుంటున్నానండి. మధ్యలో అయితే మా పిల్లలు అయితే ఆర్ఆర్ సౌండ్లు అయితే అంటే ఇద్దరు కొట్టుకుని అల్లరి చే అప్పుడే లేచారండి. ఇద్దరు కొట్టుకుని అయితే తెగ అల్లరి చేసుకున్నారు. ఆ అల్లరంతా కూడా ఆర్ఆర్ లాగా అయితే వినిపించిందండి. ఒకసారి మేమైతే ఆ వీడియో చూసి మా పిల్లలు కూడా మేము కూడా అయితే నవ్వుకున్నామండి. ఒకసారి మీరు కూడా విని ఒకసారి అయితే నవ్వుకోండి. ఒకసారి ఇంకా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వచ్చేసేయండి, పూర్తిగా అయితే వీడియో చూడండి. అండి గోల్డ్ కలరు, అలాగే గ్రీన్ కలరు, అలాగే రెడ్ కలర్ అండి. ఇవైతే నా దగ్గర ముందే ఉన్నాయండి. ఇవి కూడా నేను తీసుకున్నాను. ఒక డిజైన్ అయితే ఐడియా ఉంది నాకండి, దానికోసం అనేసి ఇవి నేను ఇంట్లోనే ఉంటే ఇవి తీసుకున్నాను. అలాగే ఇదిగోండి గో ఇది చైన్ అయితే ఇది ఫైవ్ ఐదు మీటర్లు అయితే తీసుకున్నానండి. చూడండి ఎంత బాగా మెరుస్తుందో కదండి. అలాగే ఇది కూడా నా దగ్గర ఇంట్లో ఉందండి. అలాగే ఇది కూడా నా దగ్గర ఇంట్లో ఉందండి. ఇంకా గంబాట్లు అందరికీ తెలిసిందే కదా. అలాగే ఇచ్చ ఇది కూడా ఉందండి. ఇది కూడా ఒక కొబ్బరికాయ ముచ్చుకు పైన ఉంటుంది కదండి, దానికైతే చూద్దామన్నట్టు ఇది కూడా పెట్టుకుంటున్నా. చూద్దాం ఎంతవరకు ఈ ఈ మెటీరియల్ తోటి అయితే నేను చేద్దామని అయితే అనుకుంటున్నానండి. మొత్తం ఈ బాక్స్లోకి అయితే ఫిల్ చేసేసుకుంటున్నా తీసుకెళ్ళిపోవడానికి. అట్లా ఇంతేనండి మెటీరియల్ అయితే. చూద్దామండి అవుట్పుట్ అనేది ఎలా వస్తుందో. ఓకేనండి, చూస్తూ ఉండండి వీడియోనైతే. ఇదిగోండి బ్రష్ కూడా అక్కడ ఈ సైజులో అయితే ఇచ్చారండి. నేను మర్చిపోయాను, మా బాబు చేతితో పట్టుకున్నాడండి, చూపించడం అయితే మర్చిపోయాను. ఇదిగోండి ఈ సైజులో అయితే బ్రష్ అయితే ఇచ్చారండి. ఇది కూడా
ఇయ్యాల అలాగేసరికి ఫినిష్.
హలో అండి, నమస్తే. ఇదిగో చూసారండి, మాకైతే కొబ్బరికాయలు అయితే ఇలాంటివే దొరికాయండి. ఇంక వీటితో అయితే మేము రెడీ చేసేస్తున్నాం.
వస్తుందా?
మా అబ్బాయి పెయింటింగ్ వేస్తాడంటండి.
హలో,
వేయండి.
అడు దాని పని పందిరేటాక అందరికి చెప్పమని వదిన.
ఫస్ట్ నువ్వు వేసే.
ఇదిగోండి, మా సిస్టర్ అయితే వేస్తుంది.
చెప్పమంటావా?
హాయ్
ఇప్పుడు చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్.
మా సిస్టర్ అండి, మా ఓన్ సిస్టరే. మా అబ్బాయి కూడా ఆరాట పడుతున్నాడండి పెయింటింగ్ వేయడానికి. ఇదిగోండి, మా సిస్టర్ అయితే, మా చెల్లి వేస్తుంది పెయింటింగు.
ఆరాలు తీసేసారా? అందరికి వేసేసి ఆరాలి కదా.
ఇదిగోండి, ఇక్కడ అయితే ఇలా వచ్చిందండి. ఇలా రాకుండా ఉంటే బాగుండేది, కానీ మాకైతే అలా దొరకలేదండి. ఇంకా దొరికిన మట్టుకైతే మేము వేసేస్తున్నాము.
ఇంకో బ్రష్ ఉంటే ఇయ్యి అయితే.
ఇంకో బ్రష్ లేదు రాకన్నా, ఒకటే బ్రష్.
ఇప్పుడు ఇంకా ఇంకోసారి అలాగే వేసి
డబుల్ కోటింగ్
నేను వేస్తాను,
చెప్పు చెప్పు.
వేయవలసి ఉంటుంది చూడు
వేస్తాను.
డబుల్ కోటింగ్ ఆడాలా?
మామూలుగా అట్లా. ఇక్కడ బాగాలేదు కదా, ఇక్కడ కొంచెం హెవీగా వేస్తే సరిపోతుందండి.
ఎక్కువ
తమ్ముడు ఏడ్రా నా ఫోన్ ఏదిరా నా ఫోన్లో వెళ్ళు.
నువ్వు చెప్పు.
నేనైతే ఒక డిజైన్ అనేది అనుకున్నానండి.
నేను వేస్తాను.
ఆ డిజైను వేద్దామనే ఐడియాలో అయితే ఉన్నాను.
ఇలా పైన
మా సిస్టర్ అయితే వేస్తున్నారు కదా పెయింటింగ్. బక్కాయ మొత్తం ఈ టైప్లో ఉంటే ఎంత బాగుంటుందో కదండి. దొరకలేదు మాకైతే అలాగా. ఇలా చూస్తే కలర్ఫుల్గా ఉంది కదండి, చాలా బాగుంది. ఇక్కడ మా చిన్న మా పెద్దోడైతే నేను వేస్తాను చిన్నమ్మ అని చాలా ఆరాట పడుతున్నాడండి. కానీ మా చెల్లి మాత్రం త్వరగా వేయాలిరా, ఆరాలి కదా అనేసి అయితే ఇవ్వట్లేదు మా చెల్లి.
పైన పాముకో.
ఇదిగోండి, ఒక బోండం అయితే మా సిస్టరు పెయింటింగ్ అయితే వేసేసిందండి. ఇప్పుడు ఇంకో బోండం అయితే మా వాడు వేస్తానని అయితే ఆరాట పడుతున్నాడు. చూద్దాం మరి.
ఏ బాబు అలా ఎత్తే ఈ రోజుకి అవనట్టే.
అదిగోండి వేస్తున్నాడు.
మంచికో అంత తిక్కిగా కాదు ఇలాగే.
ఇప్పుడు పోటీ అండి వీళ్ళిద్దరికీ అయితే నేను పెడుతున్నాను. మా చెల్లి బాగా వేసిందా, నా కొడుకు బాగా వేస్తాడా అనేసి ఇద్దరికి పోటీ అయితే పెడతాను నేను సరదాగా. అరే అరే చూసుకోరా,
ఓయ్ ఏది ఇలాగే నేను వేసేస్తాను.
మనం చేయమన్నా పని చేయరు కానండి పిల్లలు,
ఇదా
పక్కుండా
మనం వద్దు అనే పని అయితే తప్పనిసరిగా చేస్తారండి వీళ్ళైతే.
మధ్యలో వదిలేసావు.
అదా.
మా చెల్లి అయితే ఒక ఏమంటారు, ఒక క్రమ పద్ధతిలో అయితే వేసిందండి. వీడు చూడండి మధ్య మధ్యలో అటు ఇటు తిప్పేస్తున్నాడు.
ఇది ఇవ్వరా. ఒరే ఒరే నువ్వు అలా ఎత్తి ఇప్పుడు కావలేదు. నువ్వు అంత తిక్కుగాను కాదు, అంత లైట్గాను కాకుండా పాముతున్నావు.
తొందరగా వేసేయాలమ్మా.
అది చూడు ఎంత నీట్గా వచ్చిందో.
ఇదిగోనండి ఇక్కడ సాకేత్ వేస్తుంటే మా చెల్లికి అయితే నచ్చట్లేదు, నేను వేస్తాను ఇవ్వరా బాబు అంటుంది. కానీ ఆడైతే అస్సలు ఇవ్వట్లేదు.
నీట్గా రావట్లేదు, నీట్గా రావట్లేదు.
చెప్పు చదువు.
ఇలాగే ఇవ్వరా
వద్దురా నాకు ఇవ్వరా అంటుందండి, కానీ ఇస్తలేదు వీడు.
ఒకసారి. ఇవ్వే
నేను కింద వేసుకో.
కిందక అది చూడు ఎలా ఉందో.
ఊరే ఊరే పైకి ఎత్తుకో కిందకి.
ఒరే నీట్గా లేదురా బాబు, చెడగొట్టేసిలా ఉన్నాడు వీడు. ఓ చోటనేమో తిక్కుగాను.
అయ్యో మా చెల్లికి ఇద్దరికి అయితే తెగ గొడవ అయిపోతుందండి. అయ్యో మా చెల్లికి అయితే నచ్చట్లేదు వీడేడు, నేను వేస్తా త్వరగా అంటుంది మా చెల్లి అయితే.
ఇలాగే ఒకసారి కన్నా ఒకసారి అది చూడి చూడు ఎలా ఉందో.
అబ్బా ఇద్దరికి
ఏంటి అసలు?
బాగుంది.
వీడికి పెయింట్ వేయడం మహా సరదాగా ఉందండి. తల దించుకుని మరీ అయితే వేసేస్తున్నాడు.
నువ్వు గోల్డ్ కలర్ ఎద్దుగానని చెప్పాను కదా.
నువ్వే ఎదుగునా అంటున్నాను కదా.
పైకెత్తు తలకన్నా, తల కనిపిస్తుంది, బొండం కనిపించట్లా.
తోడు
మా పెద్దోన్న అయితే ఈరోజు తోట పెళ్లి కొడుకు కింద కూర్చోబెట్టారండి. ఆల్రెడీ వీడియోలో చూసారు మీరు.
కిందకి వచ్చేది తిట్టేస్తుంది. ఓ అమ్మ బట్టలు కూడా పంపించేసుకుంటున్నావు.
ఇలా ఎవరు కూడా వీడియో తీసి అయితే ఉండరండి ఇలా పోటీ పోటీ. కానీ నేనే ఫస్ట్ టైం తీస్తున్నానేమో ఇలా కొబ్బరి బొండాలకి. నేనేస్తానంటే నేనేస్తానని పోటీగా నాకు తెలిసి.
ఏదో ఒకసారి ఇలాగ ఇచ్చి పైన ఒక్క కోటింగ్ శుభ్రంగా నీట్గా తిప్పుకొచ్చేస్తాను ఒకసారి.
ఆగు ఆగు
ఒకసారి అలాగే
మొత్తానికి ఎలాగైతే సాకేత్ పూర్తి చేసేసాడండి. అబ్బా
నన్ను తీసేస్తుంది ఇది.
వీడికైతే వీడియోలోకి రావడం అయితే అసలు ఇష్టం ఉండదండి. నా పెద్ద కొడుక్కి నన్ను తీసేస్తుంది అనేసి అంటున్నాడు. మరి నువ్వు పెయింటింగ్ వేయడం మానే, నేను వీడియో తీయడం మానేస్తా అంటున్నాను. కానీ అయినా కూడా
ఇది ఒకసారి తిప్పించేస్తాను.
పెయింటింగ్ వేస్తున్నాడు. ఇదిగోండి అలా అయితే ఇచ్చేసాడు మా చెల్లికి. అంటే వాడు ఎలా వేసినా పైన ఒకసారి కవర్ కలరు ఒకసారి కవర్ చేసేస్తే బాగుంటుంది కదా అనేసి ఇచ్చుకుందండి చెల్లి అయితే. మాకైతే ఎక్కువ టైం అయితే లేదండి. ఈరోజు అయితే గురువారం కలుస్తుందా, గురువారం అండి ఈరోజు అయితే. రేపు శుక్రవారం, శనివారమే మ్యారేజ్ అండి నైట్.
శనివారం తీస్తున్నాను
శనివారం నైట్ మ్యారేజ్ అండి. టైం ముహూర్తం ఎన్నింటికి వచ్చిందో మరి గుర్తులేదు.
లెవెన్.
పదకొండు ఇరవై రెండుకి
పదకొండు ఇరవై రెండా.
ఏమో మరి కొంటున్నా ఇప్పుడు పోస్ట్
అసలు చూడడానికి భలే గ్రీన్ కలర్లో ఉన్నాయి కదండి. సూపర్గా అయితే వస్తుంది పెయింటింగ్. అసలు ఎలా వేస్తానో, నేనే వేస్తానేమో అనుకున్నా, కానీ నాకు సాయంగా వీళ్ళిద్దరు అయితే వచ్చేసారు.
పోటీ పోటీ
హ్యాపీగా నేనైతే వీడియో తీసేసుకుంటున్నా.
అమ్మ మళ్ళీ చదివేనా?
ఇదిగోండి, రెండు బొండాలకి కూడా గ్రీన్ కలర్ అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు పైన ఇక్కడ అయితే మేము గోల్డ్ కలర్ అయితే వేద్దాం అనుకుంటున్నామండి, అది కూడా చూపిస్తా, ఓకేనండి. ఇదిగో చూడండి, ఇలా అయితే నిలబెట్టేసింది మా చెల్లి. ఇదిగోండి గోల్డ్ పెయింటింగ్ అయితే గోల్డ్. ఇదిగోండి గోల్డ్ పెయింటింగ్ అయితే వేసేస్తుంది మా చెల్లి. ఒత్తిగా వేయాలనుకుంటా, ఇది పట్టుకోవట్లేదు ఎక్కువ. గోల్డ్ కలర్ అయితే ఎక్కువ పట్టుకోవట్లేదండి. ఖచ్చితంగా డబుల్ కోటింగ్ వేసుకోవాలి, అవసరమైతే త్రిబుల్ కోటింగ్ కూడా వేసుకోవచ్చు.
డబల్ కోట్
గోల్డ్ ఎక్కువ పట్టుకోవట్లేదు, ఎక్కువ ఎక్కువ అయితే వేస్తుందండి మా చెల్లి, ఎక్కువ పట్టుకోవట్లేదు కాబట్టి. ఇది అయితే నేను కొబ్బరి బొండానికి ఇది చుట్టడానికి అయితే తెచ్చానండి. ఇప్పుడు నా దగ్గరది అయితే సరిపోదు అనుకుంటున్నా, ఇంకా కలరే వేసేయాలేమో దీనికి కూడా. చూద్దాం. నా దగ్గర ఇంతే ఉందండి, అదే తెచ్చి తీసుకొచ్చా. ఇదైతే సరిపోదు. ఇంకా ముచ్చికి కూడా ఇంకా గోల్డ్ కలరే వేసేస్తుందండి, ఎందుకంటే అది సరిపోదు.
మధ్యలో మధ్యలో కవర్ చేసి
ఇదిగోండి రెండో దానికి కూడా పెయింటింగ్ అనేది వేస్తుంది. మా సెరి మా చెల్లి శారీ ఎలా ఉందో కామెంట్ చేయండి. బాగుంది కదండి మా చెల్లి శారీ అయితే. ఇది అమ్మ వాళ్ళు అయితే పెట్టారండి చెల్లికి. బాగుంది కదండి శారీ అయితే. ఈ శారీతో ఫోటో కూడా ఉందండి, పక్కన యాడ్ చేస్తాను పిక్ అయితే. అయితే ఇది స్కై బ్లూ కలర్లో కనిపిస్తుందండి, కానీ నెల ఇది ఏం
పికాకు
ఇంకా నెమలి పచ్చనండి ఈ చీర అయితే, కానీ వీడియోలో అయితే ఇలా కనిపిస్తుందండి శారీ అయితే కలరు.
ఇదిగోండి నా సారీ కూడా ఎలా ఉందనేది కామెంట్ అయితే చేయండి. ఆల్రెడీ ఒక సిస్టర్ అయితే మార్నింగ్ రీల్ పెడితే అక్క సారీ సూపర్గా ఉంది అక్క అని చెప్పి ఒక నవ్య సిస్టర్ అయితే కామెంట్ అయితే పెట్టారు. Thank you so much Navya. One hour అయితే మేము ఎండలో అయితే పెట్టామండి. ఇది అయితే ఆరిపోయింది. ఇదిగోండి డ్రై అయిపోయింది. మేము ఇంకా కంగారు పడ్డామండి ఆరదేమో అనుకుని. ఒక సింబల్ అయితే పేపర్ మీద కట్ చేసుకున్నామండి. మాకైతే మార్కర్ దొరకలేదండి ఇంట్లో ఎంత నెతికినా. ఇంకా చాక్ పీస్ తోటి అయితే గీసేస్తుంది. చూద్దాం అవుట్పుట్ అనేది ఎలా వస్తుందో.
ఒకసారి తీసే.
ఇదిగోండి సింబల్ అయితే బాగానే వచ్చింది. ఇంకెక్కువ గీకుతుందా మళ్ళీ అది గ్రీన్ పెయింటింగ్ పోతుంది.
అలాగని కాదు, షేప్
ఇదిగోండి రెండో దాని మీద కూడా గీసేస్తుంది.
చేసి.
మేము ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తున్నామండి. ఇంకా అవుట్పుట్ అనేది ఎలా వస్తుందో చూద్దాం. ఇదిగోండి రెడ్ పెయింటింగ్. ఫస్ట్ అయితే ఒక అవుట్లైన్ అవుట్లైన్ అనేది వేసుకోవాలండి. అలా వేసుకుంటే లోపల నీట్గా అనేది మనకి వచ్చేస్తుందండి. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు అయితే నిజంగా ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా బాగానే వస్తుందండి. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే తప్పనిసరిగా ట్రై చేయండి. కాకపోతే మాలాగా దగ్గరలో కాకుండా కొంచెం కనీసం ఒక ఫైవ్ డేస్ ఉన్న ఉంది అనగా అయితే ట్రై చేయండి. మాకైతే కొంచెం తొందర అయిపోయిందండి. ఇప్పుడు లోపలంతా వేసే అలాగే రెడ్ కలర్ కూడా డబుల్ కోటింగ్ అనేది వేసుకోండి. ఇది సింగిల్ కోటింగ్ అయింది, ఇప్పుడు డబుల్ కోటింగ్ వేస్తుంది. అంటే షేప్ అది తీసుకొస్తుందండి.
ఇలా చూడండి రా, ఇలా చూడండి రా.
ఇక్కడైతే చిన్న పిల్లలు వచ్చి ఏంటో తయారు చేస్తున్నారని చెప్పి చూస్తున్నారండి. చాలా విచిత్రంగా పిల్లలైతే.
నన్ను నన్ను
ఇదైతే కంప్లీట్ అయిపోయిందండి. అయితే దీనికైతే వేస్తుంది. ఇదిగోండి, ఇది కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు రెండు కూడా మేము అయితే మళ్ళీ ఎండలో అయితే పెట్టేస్తామండి. డాబ్ పైన అయితే ఎండ తగులు డాబ్ పైన అయితే ఎండ తగులుతుందండి, అక్కడ అయితే పెట్టేస్తాం. ఇది ఎండిన తర్వాత ఇంకా డిజైన్ అయితే చేసుకుంటామండి. ఆ డిజైన్ ఎలా చేస్తాను ఏంటనేది వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఇదిగోండి కొబ్బరి బొండాలు అయితే ఇవి ఆరిపోయినాయండి. ఇప్పుడైతే మేము డెకరేషన్ చేసేస్తున్నాం. మేము ఎలా చేస్తున్నాం ఏంటనేది వీడియో అయితే చూడండి. అది ఆన్ చేయాలి.
ఉమ్.
ఫస్ట్ అయితే ఇలా సింబల్కి అవుట్లైన్ అనేది
గమ్ము.
చైను అతికించడానికి గమ్మ అయితే వేసేస్తున్నానండి.
ఉమ్.
స్టోన్ లైన్ అయితే ఇలా అతికించేస్తున్నానండి.
రెండు రోజులు పొద్దున్న కట్టుకున్నా బాగానే ఉంటుంది.
ఇదిగోండి స్టోన్ లైన్ అయితే టూ లైన్స్ కింద అయితే ఇలా అతికేసానండి. ఇదైతే చాలా జాగ్రత్తగా అతకాలి, ఇదైతే తప్పిపోతూ ఉంటుందండి పక్కగా అయితే, అందుకే చూసి సావకాశంగా అయితే అతికేసానండి. ఇప్పుడు మధ్యలో నేమ్ అయితే ఈ చైన్ తోటి అయితే అతుకుతానండి. ఇదిగోండి నేమ్ అయితే ఇలా రాసాను.
కాదు.
ఇంకా డెకరేషన్ అయితే ఉందండి. దగదగ మెరుస్తున్నాయి చూడు వెలిక్కి.
అదో నువ్వు అది ఏ ఇది వస్తుందా దేవి చూడు. ఎవరు ఎవరు?
మాట్లాడద్దు, మాట్లాడిపోతా. అవును,
అంతే.
ఇదిగో చూడండి ఇలా అయితే వేసా.
దేవి అవి కొంచెం నాకు అది అదికి.
హలో అండి, ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది రాత్రి అయితే రెడీ చేశానండి. ఇలాగా మార్నింగ్ అయితే ఒకసారి చూడండి, ఇది ఇలా అయితే చేశానండి. అంటే వీడియోలోకి బాగా కనిపిస్తుందని చెప్పి ఇలా అయితే చేశానండి. అంటే వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు, మా చెల్లి అయితే ఊరెళ్ళిందండి, అందుకనేసి నేను ఇలా అయితే చేశాను.
ఎలా ఉందనేది కామెంట్ అయితే చేయండి. ఇప్పుడు ఇంకా పెళ్లి కొడుకు బోండం అయితే రెడీ అయిందండి. ఇంకా పెళ్లి కూతురు బోండం అయితే రెడీ చేయాలి. ఇదిగోండి ఎలా ఉన్నదనేది కామెంట్ అయితే చేయండి. నాకైతే వచ్చిన ఐడియాతో అయితే ఏదో ఇలా అయితే చేసేసానండి. ఈ చైన్ అయితే ఇంకా పర్ఫెక్ట్గా రావచ్చు, కాకపోతే ఇది బాల్ ఈ చైన్ అనేది ఇలా తిరిగిపోతుందండి. అది తిరగకుండా మంచిగా పెట్టుకోవాలి. మనం ఏమీ పెద్ద ఆర్టిస్టులం కాదు కాబట్టి ఏదో అలా వచ్చేసిందండి. సరే అండి, మరి పెళ్లి కూతురు బోండం ఎలా వస్తుంది అనేది చూద్దామండి. అంటే ఇచ్చేటప్పుడు వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ ఎవరూ లేరండి. పిల్లలు కూడా ఇంకా లేవలేదు. ఇది పొద్దు పొద్దున్నే అండి, టైం ఇప్పుడు వచ్చేసి సెవెన్ థర్టీ అవుతుంది. ఇంకా పిల్లలు అయితే లేకలేదు. ఇంకా మా మార్నింగ్ ఇది ఇంతవరకు అయితే నైట్ చేశానండి ఇదంతా కూడా. ఇప్పుడు మార్నింగ్ అయితే చేశాను. ఇంకా మీకు ఏమైనా ఐడియాస్ ఉంటే కామెంట్ అయితే చేయండి. ఇప్పుడు అయితే పెళ్లి కూతురుది చేస్తానండి. చేసినాక అప్పుడు వీడియో తీస్తానండి, ఎందుకంటే ఎవరో తీసేవాళ్ళు లేరని చెప్పాను కాబట్టి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఆ సింబల్ కంటే ఈ సింబల్ అయితే భలే కరెక్ట్గా వచ్చిందండి. అంటే ఫస్ట్ టైం కదండి, కొంచెం వంకర అయితే పోయింది. ఇది మాత్రం చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. చూసారు కదండి, చాలా బాగా వచ్చింది కదా ఇది కూడా. నెక్స్ట్ స్టెప్ అయితే వేస్తాను. ఇదిగోండి పెళ్లి కూతురు బోండం కూడా అయితే నేను రెడీ చేశాను చూడండి. అవుట్లైన్ అనేది మళ్ళీ ఇది బాల్ చైన్ అనేది మిగిలిందని ఇలా అయితే వేసానండి. ఇలా కూడా చాలా అందంగా ఉంది కదండి. అయితే నాకు పేరు అనేది కొంచెం ఇంకా కలర్ఫుల్గా కనిపించాలని చెప్పి పైన గోల్డ్ కలర్ అయితే వేద్దాం అనుకుంటున్నానండి. ఒకసారి చూపిస్తా. ఇదిగోండి పేరు ఉంది కదా, ఇదిగోండి పేరు మీద జస్ట్ ఇట్లా గోల్డ్ కలర్ అనేది వేసి ఒకసారి ఫినిషింగ్ అయితే చూపిస్తానండి. చాలా బాగుంటుంది. దానికి దీనికి తేడా అనేది చూపిస్తా. ఇదిగోండి చూడండి, దాకైతే వేసానండి గోల్డ్ కలరు, ఎంత బాగా కనిపిస్తుందో కదండి. అలాగే దీనికి కూడా వేస్తాను. ఏది నీట్గా కనిపిస్తుంది అనేది కామెంట్ కూడా చేయండి ఒకసారి అయితే. ఇది గోల్డ్ పెయింట్ వేసానండి దీనిపైన. అలాగే దీనికి ఇంకా వేయలేదు. నిజంగా వేసింది బాగుందా వేయలేనిది బాగుందా అనేది కామెంట్ అయితే చేయండి. ఇది ఫినిషింగ్ నీట్గా కనిపిస్తుంది వేయపోతే, వేస్తే మెరుస్తలేదు అనుకుంటా.
అలా అయితే ఒకటి వేసేసాను కాబట్టి ఇంకొకటి కూడా వేయకపోతే బాగోదు, వేసేస్తానండి. ఏదైతే అది అయింది. ఇదిగోండి మన కొబ్బరి బండాలు అయితే రెడీ అయిపోయినాయి కొబ్బరికాయలు డెకరేషన్కి. చూసారా అండి? ఇవి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, తప్పకుండా లైక్ అనేది ఇవ్వండి. ప్రతి ఒక్కరూ చూసిన ప్రతి ఒక్కరూ కూడా. నిన్న మధ్యాహ్నం నుంచి చేసామండి. ఈ నేమ్స్ రాయడం అయితే చాలా కష్టమండి, ఎందుకంటే వాటిని తిప్పాలి కదండి. మరి ఎంతవరకు కట్ చేయాలి ఏంటి అనేది అన్నీ చూసుకుని అయితే చేయాలండి. వైష్ణవి నేమ్ అయితే చాలా బాగా వచ్చింది కదండి. ఇంతేనండి, ఓకేనండి. Thank you for watching అండి. Thank you so much అండి.